Welcome back to my channel Syamilidileep. I'm Syamili. ఈరోజు varanasiలో ఇది మాకు Day2 అనమాట. ఈరోజు బాగా లేట్ అయిపోయింది. ఇంకా మార్నింగే గంగా స్నానంకి వెళ్దాం కదా అని చెప్పి లేస్తే బాగా మంచుంది. ఇంకా పిల్లలతోటి ఆల్రెడీ కోల్డ్ చేసింది కదా అన్నట్టు ఆగిపోయాము.
ఈరోజు నీ వల్లే అయిపోయింది. భోజనాలు తినేసి అప్పడం కోసం కూర్చున్నాడు. ఏది ఇటు తిరుగు, పాపడేసారా? పాపడు పెట్టలేదా? పాపం నిన్న భోజనం తిన్నా, నిన్న భోజనాల్లో పాపడు రాలా కదా బుజ్జమ్మ.
ఎర్లీ మార్నింగ్ 4:35 ఆ టైంలో చాలామందికి స్పర్శ దర్శనం దొరుకుతుంది. ఇంకా నార్మల్ డే టైంలో అయితే వాళ్ళు కొన్ని ప్రోటోకాల్ ఉన్నాయి, ఆ ప్రోటోకాల్తో దొరుకుతుంది అనమాట. ఇంకా స్పర్శ దర్శనంకి వెళ్దాం అన్నట్టుగా మేము మార్నింగే లేస్తే బాగా మంచు చల్లగాలి వీస్తుంది. ఇంకా ఆ టైంలో చిన్నపిల్లల్ని తీసుకొని వెళ్ళడం అంత ఇది కాదు, వాళ్ళకి ఆల్రెడీ కోల్డ్ ఉంది కదా అన్నట్టు మేము ఇంకా ఆగిపోయాము. ఇంకా ఆగిపోవడంతోనే మాకు ఇంకా ఆ రోజు లేట్ అయిపోయింది. సరేలే ఎలాగూ 4 డేస్ అట్లా ఉంటున్నాం కదా, కొంచెం నిదానంగా హడావిడి పడకుండా నిదానంగా చేసుకుందాం అన్నట్టుగా స్టార్ట్ అయ్యాము. ఫుడ్ అది తినేసిన తర్వాత ఇక్కడ వెళ్తా ఉంటే ఈ కొన్ని డెకరేటివ్ ఐటమ్స్ దొరికిచ్చాయి. అన్నీ హ్యాండ్ మేడ్ చెక్కతో చేసినవే ఉన్నాయి, బాగున్నాయి. సరే ఇప్పుడే తీసుకుంటే ఎందుకు, మళ్ళీ ఉంటాం కదా అన్నట్టు చూసి వచ్చేసామన్నమాట. ఇంకా దారిలో వెళ్తూ ఉండంగా వీళ్ళకి టాయ్స్ కావాలని చెప్పి మేము ఆల్రెడీ వెళ్ళిపోయి అక్కడే 2 డేస్ అవుతుంది అప్పటికి. ఇంకా టాయ్స్ కావాలని చెప్పి అడుగుతున్నారని చెప్పి ఫస్ట్ టాయ్స్ తీసుకుందాం అన్నట్టు వెళ్ళాము. అక్కడ టాయ్స్ అన్నీ ఎట్లున్నాయి అంటే హ్యాండ్ మేడ్ చెక్కతో చేసినవే ఉన్నాయి.
వీళ్ళు తెలిసిందే కదా, వీళ్ళు ఇసిరి కొట్టారంటే అవి మొత్తం తునాతునకలు అయిపోతాయి. ఇంకా అవన్నీ అట్లా కాదని చెప్పి వాళ్ళని కొంచెం బ్రతిమలాడి పక్కకు వచ్చేసిన తర్వాత ఇంకా నార్మల్ ప్లాస్టిక్తో ఉన్నవి అట్లా ఉంటే ఇంకా అవి తీసుకున్నాము. అవి తీసుకొని ఇంకా గంగని చూద్దాం అన్నట్టుగా అక్కడే కూర్చొని ఉన్నాం. మేముండే ఆశ్రమానికి దశాశ్వమేధ ఘాట్కి కొంచెం దగ్గరగా ఉంటుంది. కొంచెం ఈజీగా ఇక్కడ నుంచి మళ్ళీ విశ్వనాథ స్వామి గుడికి వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఇవి ఉన్నాయి కదా కాయలు, ఆ కాయలు ఏంటో తెలీదు, ఇలా చేతిలో పట్టుకొని ఉల్టా వేసి రబ్ చేస్తుంటే చాలా మంచి స్మెల్ వస్తుంది. ఆ కాయని బట్టల్లో అల్మరాలో అట్లా పెట్టుకుంటే స్మెల్ బాగా వస్తుందంట. కొంచెం అది ఎక్స్పెన్సివ్గానే ఉంది, అదేదో జంతువు కాయ అన్నట్టు చెప్తున్నారు వాళ్ళు. ఇంకా అది నిజమా కాదా అని మేము కూడా టెస్ట్ చేసాము. స్మెల్ అయితే నిజంగా అసలు పర్ఫ్యూమ్స్ అసలు ఏ మూలకి రావనిపించేసింది, అంత బాగుంది స్మెల్.
ఇంకా చిన్న చిన్న షాపింగ్ అలా చూసుకుంటా చేసుకుంటా నచ్చినవి తీసుకొని అట్లా వెళ్తూ ఉన్నాము. ఇంకా ఘాట్లో నుంచి గుడి దగ్గరికి కొంచెం దూరమే కదా అన్నట్టు ఇంకా గంగమ్మని చూసుకుంటా వెళ్తున్నాము. గంగా నది ఎంత ప్రశాంతంగా ఉందంటే, కొన్ని కొన్ని చోట్ల పరవళ్ళు తొక్కుతుంది అది ఇది అని అంటారు కదా, అలా కాకుండా నిదానంగా ప్రశాంతంగా అనిపిస్తుంది అది చూస్తూ ఉంటే. ఇంక ఇక్కడ శాలిగ్రామాలు అవి ఉన్నవి. అవి ఏంటివంటే మా హస్బెండ్ చెప్తున్నారనమాట, అక్కడ లక్ష్మీ నరసింహ శాలిగ్రామం ఉంది కదా, అది చాలా పవర్ఫుల్, మనం ఇంట్లో ఉండకూడదు అవి, ఒకవేళ ఉన్నా కూడా చాలా నిష్టగా ఉండాలి. ఇంకా గుడి ఎట్లయితే ఉంటుందో మన ఇల్లు కూడా అట్లానే ఉండాలి, ఇంకా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అసలు ఉండకూడదు అని చెప్పి చెప్తున్నారు. అన్ని పుణ్యక్షేత్రాల్లో గంగా నది వల్ల పుణ్యక్షేత్రానికి పేరు వచ్చింది అంటారు, కానీ ఇక్కడ కాశీ వల్ల, అదే విశ్వనాథ స్వామి వల్ల ఇక్కడ గంగమ్మకి పేరు వచ్చింది అని చెప్పి అంటారనమాట. నేను ఒక బుక్లో చదివాను. సక్సెస్ఫుల్లీ రెండో రోజు కూడా శివయ్య దర్శనం చాలా బాగా జరిగింది. ఈరోజు క్రౌడ్ చాలా ఉంది, అయినా కూడా దర్శనం అందరికీ చాలా నిదానంగానే, ఏం తోచుకులాటలు అవేం లేకుండా ప్రశాంతంగా జరిగిపోయింది. ఇంక ఇది గుర్తుపెట్టుకోండి, రెండో నెంబర్ గేట్లో నుంచి వెళ్తే అమ్మవారి శక్తిపీఠం ఉంటుంది, విశాలాక్షి అమ్మవారిది. నేను పొరపాటున 12 అష్టాదశ శక్తిపీఠాలు అన్నాను కదా, అష్టాదశ శక్తిపీఠాలు 18, ఇంకా వాటిలో ఒకటి visalakshi ammavaru. ఇంకా విశాలాక్షి అమ్మవారి గుడిలోకి వెళ్ళిన తర్వాత మనకి ఎదురుగా కనిపించేదే అమ్మవారు అని చెప్పి అనుకుంటాము, కానీ కొంచెం వెనక, కొంచెం అమ్మవారి వెనకనే అసలైన అమ్మవారి విగ్రహం అది ఉంటుంది, అది కనిపిస్తుంది. కొంచెం ఇది గుర్తుపెట్టుకోండి, పక్కకు వచ్చి చూడండి, అమ్మవారిని కనిపిస్తుంది. అలా పక్కగా ఎందుకు చూడాలి అంటే అమ్మవారు చాలా ఉగ్రశక్తితో ఉంటారు కదా, ఆ శక్తిని మనం భరించలేం కాబట్టి అలా పక్కగా వచ్చి చూడాలి అని చెప్పి చెప్తారు.
అక్కడే ఆది శంకరాచార్యులు శ్రీచక్రాన్ని కూడా స్థాపించారు. అమ్మవారి కోపాన్ని కొంచెం తగ్గించడానికి అని చెప్పి శ్రీచక్రాన్ని అక్కడ పెట్టారు. శ్రీచక్రం మీద కుంకుమార్చన చేస్తారు. మన ఆడవాళ్ళందరికీ, వెళ్ళిన వాళ్ళందరికీ ఇస్తారు. ఇంకా అక్కడి నుంచి అమ్మవారి దర్శనం అయిన తర్వాత కొంచెం పక్కగా వెళ్తే లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ నుంచి వెళ్తే ఆది అన్నపూర్ణ అమ్మవారి టెంపుల్ వస్తుంది. అక్కడే ఆది అన్నపూర్ణ అమ్మవారు వెలిసారు. అమ్మవారు మొత్తం 20 చేతులతోటి అక్కడున్న Varanasi మొత్తానికి భోజనం పెట్టేవాళ్ళు. వచ్చిన వాళ్ళందరికీ లేదు అనకుండా అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆకలి తీర్చారంట. ఇంకా ఆ అమ్మవారి దగ్గర నుంచి రోజు ఆమెకి ధాన్యంతో కానీ బియ్యంతో కానీ అర్చన చేస్తారు, ఏమంటారు, అభిషేకం చేస్తారు. అభిషేకం తీసినవన్నీ భక్తులకి వచ్చిన వాళ్ళందరికీ కొంచెం బియ్యం ఇస్తారు. ఆ బియ్యం మూటను తీసుకొచ్చి మనం మన ఇంట్లో రైస్ బ్యాగ్ ఉంటుంది కదా, ఆ రైస్ బ్యాగ్లో పెట్టుకుంటే మనకు ఎప్పుడు తిండికి ఏ లోటు జరగకుండా ఉంటుంది అని చెప్పి అక్కడ నమ్మకం అనమాట. అక్కడ పంతులు గారు ఇస్తారు. ఇది మర్చిపోకుండా తెచ్చుకోండి ఇంటికి. ఇంకా అక్కడ నుంచి కొంచెం దూరంలో అన్నపూర్ణ అమ్మవారికి ఇంకో టెంపుల్ కట్టారు. అక్కడికి వెళ్దామని చెప్పి బయలుదేరాము. అన్నీ రెండో నెంబర్ గేట్లో నుంచే కనిపిస్తాయి, గుర్తుపెట్టుకోండి. రెండో నెంబర్ నుంచి గేట్లో చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా అక్కడ నుంచి వెళ్ళేటప్పటికి నిజంగా అన్నపూర్ణ అని ఊరికే అనలేదేమో అనిపిస్తుంది నాకు. అక్కడికి వెళ్ళిన తర్వాత రెంషి అసలు భోజనం చేసి 2 days అవుతుంది. ఇంకా గుడిలో చిన్నపిల్లలకి అక్కడ పాలు ఇస్తున్నారనమాట. ఇంకా పాలు తాగారు పిల్లలిద్దరూ కూడా. దర్శనం అక్కడ కూడా బాగా జరిగింది. అక్కడ అమ్మవారికి ధాన్యంతో మనం కూడా చేయొచ్చు పూజ. అన్నపూర్ణ అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత విశ్వనాథ గల్లీ నుంచి వెళ్తే అక్కడ దుండి వినాయకుడు దర్శనం దొరుకుతుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు దుండి వినాయకుడు దర్శనం ఖచ్చితంగా చేసుకోండి. ఈయన దర్శనం అయితే మనకి ఉన్న విఘ్నాలు అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి నమ్మకం అన్నమాట. ఇక్కడ దుండి వినాయకుడు అనే పేరు ఎందుకు వచ్చిందంటే, పూర్వంలో కాశీని పరిపాలిస్తున్న రాజు ఉంటాడు, దివోదాసుడు అనే రాజు. ఆ రాజు శివుణ్ణి కోరుకుంటాడనమాట, నువ్వు ఇక్కడే ఉండిపోవా, ఈ కాశీలోనే ఉండిపోవా స్థిరంగా అని చెప్పి కోరుకుంటాడు. అయితే శివుడు వస్తాడనమాట. వస్తే శివుడు సూక్ష్మ రూపంలో ఉండడం వల్ల ప్రజలు ఎవరికి కనిపించకపోవడంతో ఇట్లా అంటాడు, నన్ను ఎవరూ చూడట్లేదు అని. అప్పుడు వినాయకుడు వెళ్ళి వినాయకుడు మంత్రశక్తిని వాడితే అప్పుడు ప్రజలందరికీ వినాయకుడు వాడిన మంత్రశక్తి వల్ల మన భక్తులందరికీ కనిపిస్తాడు శివుడు. అందుకని ఈయనకి దుండి అనే పేరు పెట్టారు. ఈ దుండి వినాయకుడు దర్శనం దొరికితే మనకి విఘ్నాలు లేకుండా తొలగిపోతాయి అని చెప్పి కాశీలో మెయిన్ వినాయకుడు అనమాట ఈయన. అసలు మర్చిపోవద్దు, దర్శనం చేసుకోండి.
అన్నపూర్ణ అమ్మవారు ముందు తన భర్తకి భోజనం పెట్టిన తర్వాతే పిల్లలకి అంటే మనకి భోజనం పెడుతుంది అని చెప్పి అక్కడ కొన్ని చిత్రాలు కనిపిస్తాయి అన్నమాట. అవన్నీ కొంచెం ప్రశాంతంగా నిదానంగా చూసుకొని, హడావిడిగా ఒక రోజులోనే అయిపోవాలని కాకుండా కొంచెం ప్లాన్ చేసుకొని వెళ్ళండి. నిదానంగా చూస్తే అన్నీ తెలుస్తాయి అన్నమాట. ఇంకా చూసే ముందుకి ఇంకా అనిపిస్తుంది మనకి, అసలు ఇక్కడే ఉంటే బాగుండు కదా అన్నంత పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. ఇంకా మేము దర్శనం అదంతా అయిపోయిన తర్వాత అన్నీ ఇంకా Ganga haarathi చూడ్డానికని వెళ్ళాము. మేము వెళ్ళేటప్పటికి అప్పటికి మొదలైపోయింది. ఇంకప్పటికి నైట్ అయిపోతుంది అనమాట. ఇంకా పిల్లలకి కూడా ఫుల్ ఆకలేస్తుందని చెప్పి ఇంకా రూమ్కి వెళ్ళిపోయాం మధ్యలో నుంచే. ఇంకా ఫేమస్ ఇక్కడ మలై లస్సీ అంట, అది ట్రై చేద్దామని చెప్పి చేస్తే నాకు అస్సలకే నచ్చలేదు. అదంతా ఫోమీ ఫోమీగా అనిపించింది. ఇంకా అక్కడి నుంచి పానీపూరి తినడానికని వెళ్ళాము. అక్కడ Varanasi స్పెషల్ ఆలూ చాట్ అనమాట, అది చాలా బాగుంది తింటే. ఇంకా అక్కడ నుంచి అది తినేసి ఇంకా కోవా కూడా తినేసి, అది కూడా స్పెషల్ అంట. నాకు ఎక్కడికైనా వెళ్తే ఆ ప్లేస్లో ఉన్న స్పెషల్ ఐటమ్స్ అన్నీ తినాలి అని చెప్పి ఒక ఇంట్రెస్ట్ అనమాట. అది కూడా తినేసి రూమ్కి వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ డే థర్డ్ డే ఎక్కడికి వెళ్ళాము, ఏమేమి చూసామని చెప్పి నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈలోపు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అలాగే వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా షేర్ చేయండి. థర్డ్ డే వీడియో చాలా బాగుంటుంది, అది మిస్ కాకూడదు అనుకుంటే మన ఛానల్ని గమనిస్తూ ఉండండి. బాయ్.